మనకు కనిపిస్తుంది తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల తర్వాత మంత్రివర్గంలో భారీ మార్పులు చోటు చేసుకుంటాయి అనేటువంటి చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. దీనికి మూల కారణం ఏంటంటే సౌత్ ఫస్ట్ అనేటువంటి ఇంగ్లీష్ పేపర్లో దానికి సంబంధించినటువంటి సౌత్ ఫస్ట్ ఎడిటర్, సౌత్ ఫస్ట్కు సంబంధించినటువంటి ఎడిటర్ వాసు అనేట ఆయన దాంట్లో పెద్ద ఒక వ్యాసం రాసిండు. దానికి సంబంధించి మనకు పక్కన విజువల్స్ అన్ని కూడా ప్లే అవుతున్నాయి. ఆయన రాసిన వ్యాసానికి సంబంధించి దాంట్లో ఏం రాసిండు అనేటువంటిది, 3 ministers to be axed as a Congress high command prepare to deliver a shock to its Telangana leaders అంటూ పెద్ద క్యాపిటల్ లెటర్స్ తో పెద్ద బ్యానర్ ఐటమ్ పెట్టి రాశాడు. మనకి దీనికి సంబంధించి నిజమా, ముగ్గురు మంత్రి పదవులు పోతున్నాయి, వారి స్థానంలో కొత్తగా మంత్రి పదవిలోకి ఇంకా ముగ్గురిని తీసుకుంటున్నారు అనే చర్చ నడుస్తుంది. మరి దీంట్లో ప్రధానంగా ముగ్గురు మంత్రి పదవులు ఎవరికి పోతున్నాయి, కొత్త వారు వారి ప్లేస్లో ఎవరు రాబోతున్నారు, నిజంగా ఈ మంత్రి పదవులు తీసేయబోతున్నాడా రేవంత్ రెడ్డి? ఇంకా ముందుకు పోతే టీపీసీసీ అధ్యక్షుడిని మహేష్ కుమార్ గౌడ్ని డిప్యూటీ మినిస్టర్ చేసి, డిప్యూటీ సీఎంగా చేసి, అట్లాగే మహేష్ కుమార్ గౌడ్ని డిప్యూటీ సీఎం చేస్తే ఖాళీ అయ్యేటువంటి టీపీసీసీ అధ్యక్షుడు ప్లేస్లో ఆయన చెప్తే, రేవంత్ రెడ్డి చెప్తే వినే వాళ్ళ యొక్క వ్యక్తిని, వినే వ్యక్తిని ఆ ప్లేస్లో పెట్టబోతున్నాడా టీపీసీసీ అధ్యక్షుడిగా? మహేష్ కుమార్ గౌడ్ రేవంత్ రెడ్డి మధ్య సఖ్యత ఎలా ఉంది? వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో రేవంత్ రెడ్డి ఆయన ఎక్కువ ప్రాధాన్యత పెరగాలంటే, ఆయన అనుచరులు ఎక్కువ ఎమ్మెల్యేలు గెలుపొందాలంటే వారు చెప్పిన, రేవంత్ రెడ్డి చెప్పిన వారికే టికెట్లు ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది. మరి టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షుడిగా ఉంటే రేవంత్ రెడ్డి అనుచరులకు ఎక్కువ టికెట్లు ఇచ్చే అవకాశం ఉందా? లేదు అని తెలిసి రేవంత్ రెడ్డి ఏం చేయబోతున్నాడు? మరి ఉప ముఖ్యమంత్రిగా మహేష్ కుమార్ గౌడ్ని చూడబోతున్నామా? ఇవన్నీ అంశాలు మీ ముందుకు చాలా కులంకషంగా తీసుకొస్తున్నా. పై పైన తమ్నేల్ చూసి కామెంట్లు పెట్టి ఫోన్లు చేసి ఇబ్బంది చేసేటువంటి ప్రయత్నం చేయకండి. మొత్తం విషయం, మొత్తం వివరణ చూసిన తర్వాత మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి, మేము సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇక ముగ్గురు మంత్రులు ఎవరు అవుట్ అనేటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తే సౌత్ ఫస్ట్ అనేటువంటి ఆంగ్ల పత్రికలో వాసు ఎడిటర్ రాసినటువంటి దాంట్లో ప్రధాన అంశం కొండా సురేఖ, అట్లాగే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఇంకొక బీసీ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్, ఈ ముగ్గురి మంత్రి పదవులు పోతున్నాయి. వారి ప్లేస్లో బీసీ కొండా సురేఖ ప్లేస్లో బీసీ నేత అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ని మంత్రి పదవిలోకి తీసుకుంటున్నారు. అట్లాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్లేస్లో రాములమ్మ విజయశాంతిని తీసుకుంటున్నారు. అట్లాగే బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ప్లేస్లో ఎమ్మెల్యే బాలు నాయక్, దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ను ఎస్టీ కోటాలో మంత్రి పదవి తీసుకుంటున్నారు అని చెప్పేసి ఈ సౌత్ ఫస్ట్ అనే ఆంగ్ల పత్రికలో వచ్చింది. ఇది జూబ్లీహిల్స్ ఎన్నికల అయిపోయిన తర్వాత క్యాబినెట్ నుంచి ముగ్గురిని పంపిస్తుర్రు, ముగ్గురిని కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకుంటుర్రు అనేటువంటిది ఆ వాసు రాసినటువంటి ఎడిటోరియల్ కథనం మీ ముందుకు తీసుకొచ్చినాం. మరి పొన్నం ప్రభాకర్ కు టీపీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశం ఉంది అని కూడా ఇంకొక వార్త దాంట్లోనే రాసిండు. పొన్నం ప్రభాకర్ మంత్రి పదవి నుంచి బయటకు పంపించేస్తే ఆయనను టీపీసీసీ అధ్యక్షుడిగా నియమిస్తాడు రేవంత్ రెడ్డి అనేటువంటి వాదన వినిపిస్తుంది. మరి టీపీసీసీ అధ్యక్షుడిగా మంత్రి పదవి నుంచి రిమూవ్ చేసి టీపీసీసీ అధ్యక్షుడిగా పొన్నం ప్రభాకర్ గౌడ్ని, టీపీసీసీ నుంచి మహేష్ కుమార్ గౌడ్ని రిమూవ్ చేసి ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు కాబట్టి ఆయన తీసుకొచ్చి మంత్రి పదవిలో ఇస్తారనేటువంటి సౌత్ ఫస్ట్ ఎడిటర్ వాసు సంచలన విషయాలు బయట పెట్టిండు. మరి ఇది ఎంతవరకు సాధ్యం, అసాధ్యం, ఇది నిజమేనా అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. దీంట్లో ఒక్కసారి చూద్దాం ఏం జరుగుతుంది అనేటువంటిది. జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి పూర్తిగా జూబ్లీహిల్స్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే రేవంత్ రెడ్డికి తిరుగులేదు. కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే రేవంత్ రెడ్డికి కొంత కష్టకాలం మొదలైనట్టే. రేవంత్ రెడ్డికే కాదు, రేవంత్ రెడ్డితో పాటు మంత్రిమండలికి, అట్లాగే రాష్ట్రంలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీకి కూడా మంచి రోజులు పోయి చెడు రోజులు వస్తున్నాయి అనేటువంటి సంకేతం ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలు ఇవ్వబోతున్నాయి. మరి దీనికి సంబంధించి ఈ సౌత్ ఫస్ట్ ఎడిటర్ వాసు కథనం మీద మీకు పూర్తిగా ఇప్పుడు విశ్లేషణ ప్రారంభిస్తున్నా. నిజంగా మంత్రి పదవులు తీసేసే ఉద్దేశం ఈ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఢిల్లీకి ఉందా అంటే ఇప్పుడున్నటువంటి మంత్రుల శాఖలు ఎవరి శాఖలు మారే అవకాశాలు 100కు 100% లేవు. అంటే మంత్రి పదవులు పోయే అవకాశం లేదు, శాఖలు మారితే మారుతుండొచ్చు. కానీ ఒక్కటి మాత్రం మనం చూడొచ్చు, కొండా సురేఖకు సంబంధించినటువంటి మంత్రి పదవి ఎక్కడికి పోదు. దీంట్లో 100కు 100% రేవంత్ రెడ్డి భరోసాగా ఉన్నాడు కొండా సురేఖకు. ఎందుకని అన్నప్పుడు మొన్న కొండా సురేఖ ఓఎస్డి ఉదంతం మనకందరికీ తెలిసిందే. దాంట్లో గన్నుతో cement factory, Deccan cement factory ఆ యాజమాన్యాన్ని బెదిరిస్తూ సీఎం రేవంత్ రెడ్డి అనుచరుడు రోహిన్ రెడ్డి, అట్లాగే కొండ సురేఖ ఓఎస్డి సుమంత్ ఇద్దరు కూడా దొరికిపోయారు. అయితే చాకచక్యంగా రేవంత్ రెడ్డి రోహిన్ రెడ్డిని ఆ విషయంలోకి వెళ్ళి తప్పించేసి కేవలం సుమంత్నే బలి చేసిర్రు. కొండ సురేఖ ఓఎస్డిని సుమంత్ను బలి చేసిర్రు. అప్పుడు రేవంత్ రెడ్డి కొండ సురేఖకు ఒక మాట ఇచ్చిండు. ఏం మాట అంటే, ఇద్దరు కలిసిపోయిర్రు, ఆయన ఓఎస్డి మీద ఇది వేద్దాం, ఓఎస్డిని తప్పిద్దాం, ఓఎస్డిని తప్పించకపోతే నీ మంత్రి పదవితో పాటు నా ముఖ్యమంత్రి పదవి కూడా ఎసరు వచ్చేటట్టుంది, కాబట్టి ఓఎస్డి బలైతే బలైంది కానీ నీ మంత్రి పదవి పోవద్దు, నా ముఖ్యమంత్రి పదవి పోవద్దు, కాబట్టి ఓఎస్డిని బలి చేద్దామని అనుకోని ఆ కుట్రలో భాగంగానే సుమంత్ను బలి చేసిర్రు. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి కొండ సురేఖకు అండదండలుగా ఉన్నాడు. అండదండగా లేనప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్య అనుచరుడైనటువంటి రోహిన్ రెడ్డి ఎట్లా ఈ ఘటనలో పార్టిసిపేట్ చేస్తాడు, ఆయనను ఎట్లా తప్పించిర్రు? ఓఎస్డిని రిమూవ్ చేసినట్టే రోహిన్ రెడ్డిని కూడా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్ష పదవి నుండి రిమూవ్ చేయాలి కదా. చేయలేదన్నప్పుడే కొండ సురేఖ రేవంత్ రెడ్డి ఎంత వాళ్ళు అంటే రిమూవ్ చేసే పద్ధతిలో లేరు, కొండ సురేఖను కాపాడే పరిస్థితిలోనే రేవంత్ రెడ్డి ఉన్నాడు. కాబట్టి మంత్రి పదవి నుంచి రేవంత్ రెడ్డి కొండ సురేఖను తీసేసే ప్రసక్తే లేదు. ఇది క్లియర్ కట్గా మనం వినిపిస్తున్నాం. అయితే ఇక్కడ పొన్నం ప్రభాకర్ కూడా మంత్రి పదవి నుంచి తీసేసే ఆలోచన రేవంత్ రెడ్డికి లేదు. ఎందుకు? ఆయన బీసీ నేతగా ఉన్నాడు. ఇప్పటికిప్పుడు ఆయన ఇదివరకు మంత్రి కాదు, ఒకప్పుడు ఎంపీగా ఉండే. 2 ఏళ్ళు కాగానే ఒక బీసీ మంత్రిని తీసేసినాం అనేటువంటి ఒక అపవాదం మూటగట్టుకోవడానికి సిద్ధంగా లేడు రేవంత్ రెడ్డి. ఇంకొకరికి ఇస్తుండొచ్చు, మహేష్ కుమార్ గౌడ్కి ఇస్తుండొచ్చు, ఆయననే బీసీ. కానీ ఒక మంత్రిని, బీసీ మంత్రిని తీసేసిర్రు అనేటువంటి అపవాదు ఈ 42% రిజర్వేషన్ల పోరాటంలో ఈ సిచ్యువేషన్లో ఈ టైంలో వస్తే అది కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. కాబట్టి పొన్నం ప్రభాకర్ని మంత్రి పదవి నుంచి తీసేసే అవకాశాలు లేవు. ఒకవేళ తీసివేయాల్సి వస్తే ఆయనను టీపీసీసీ అధ్యక్షుడిగా చేస్తాడు. చేసి టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ని తీసుకొచ్చి మంత్రి పదవిలో డిప్యూటీ సీఎం హోదాలో కూర్చోబెట్టబోతున్నాడు. ఎందుకు మరి ఇది డిప్యూటీ సీఎం హోదాలో మహేష్ కుమార్ గౌడ్ని కూర్చోబెట్టి టీపీసీసీ అధ్యక్షుడిగా పొన్నం ప్రభాకర్ని ఎందుకు కూర్చోబెట్టాలి అని మనకు డౌట్గా ఉన్నప్పుడు దీంట్లో ఒక తిరకాసు ఉన్నది. ఏం తిరకాసు అంటే, రాబోయే ఎన్నికలలో రేవంత్ రెడ్డి మార్కు కనిపించాలి, రేవంత్ రెడ్డి అనుచరులు ఎక్కువ మంది ఎమ్మెల్యేలుగా గెలవాలి.
అప్పుడు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సీఎంగా పోటీకి వస్తాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎంగా పోటీకి వస్తాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సీఎంగా పోటీకి వస్తాడు, జగ్గారెడ్డి ఎమ్మెల్యే గెలిస్తే ఆయనే సీఎంగా పోటీకి వస్తాడు. ఒకవేళ జగిత్యాల నుండి జీవన్ రెడ్డి ఆయన గెలిస్తే ఎమ్మెల్యే సీఎంగా పోటీకి వస్తాడు, షబ్బీర్ అలీ పోటీకి వస్తాడు. ఇట్లా అనేక మంది సీనియర్లు సీఎంగా పోటీకి వచ్చే అవకాశం ఉంటుంది. అవసరమైతే జానారెడ్డి కూడా ఎమ్మెల్సీ తీసుకుని సీఎం అని చెప్పేసి పోటీకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ అనుచరులు గెలవాలి. ఎక్కువ అనుచరులు గెలవాలంటే ఎక్కువ అనుచరులకు టికెట్లు ఇవ్వాలి. మహేష్ కుమార్ గౌడ్ ఉంటే అది సాధ్యం కాదు, పొన్నం ప్రభాకర్ గౌడ్ ఉంటే అది సాధ్యం అవుతుంది. కాబట్టి పొన్నం ప్రభాకర్ని తీసుకుపోయి టీపీసీసీ అధ్యక్ష పీఠంలో కూర్చోబెట్టి టీపీసీసీ అధ్యక్షుని తీసుకొచ్చి ఈ డిప్యూటీ సీఎంగా చేస్తాడు. ఒక్క దెబ్బకు రెండు పిట్టల్లాగా. ఆయన అనుకున్న లక్ష్యం టీపీసీసీ అధ్యక్షుడిగా ఆ పొన్నం ప్రభాకర్ గౌడ్ను కూర్చోబెట్టి తన అనుచరులకు ఎక్కువ సీట్లు ఇవ్వడం కోసం ఈ తెర వెనుక కథ. తెర ముందు ఏంటంటే ఒక బీసీ బిడ్డను తీసుకొచ్చి డిప్యూటీ సీఎం చేసిన మహేష్ కుమార్ గౌడ్ని, ఇంకొక బీసీ బిడ్డను నేను టీపీసీసీ అధ్యక్షుని చేసిన, కాబట్టి నేను 42% కట్టుబడి ఉన్నా, బీసీలు అంటే నాకు ప్రేమ, బీసీలు అంటే నాకు ఎనలేని గౌరవం అనేటువంటిది ఇది తెర ముందు చెప్పేటువంటి కథ. ఇది మరి ఇంకా మరి విజయశాంతికి మంత్రి పదవి వస్తుందా అంటే ఆమె ఎమ్మెల్సీ పదవికే న్యాయం చేస్తలేదు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఎమ్మెల్సీ పదవికే న్యాయం చేస్తలేదు, ఆమెను మంత్రి ఎట్లా చేస్తారు అనేటువంటిది క్వశ్చన్ మార్క్. మంత్రి పదవి ఇస్తే మంత్రి పదవికి న్యాయం చేయగలుగుతుందా? చేయలేదు. అది అధిష్టానం దగ్గర చాలా క్లియర్ కట్గా ఉన్నది. ఆమె గౌరవార్థం, ఆమె గౌరవంగా కాపాడుకోవడం కోసం ఆమెకు ఎమ్మెల్సీ ఇచ్చిరు తప్ప ఆమెకు మంత్రి ఇచ్చే అవకాశాలు మనకు కనిపిస్తలేవు. ఆమె శక్తి సామర్థ్యాలు తక్కువ, ఆమెకు సినీ గ్లామర్ ఉండొచ్చు, కానీ రాజకీయంగా ప్రభావం చూపించేటువంటి ఏ ఒక్క అంశం కూడా ఆమె దగ్గర లేదు, ఒక సినీ గ్లామర్ తప్ప. కాబట్టి ఆమెకు ఇచ్చే అవకాశాలు లేవు. ఇట్లా కొండా సురేఖ మంత్రి పదవి ఎక్కడికి పోదు, పొన్నం ప్రభాకర్ గౌడు మంత్రి పదవి ఎక్కడికి పోదు, పోయినా ఆయన టీపీసీసీ అధ్యక్షుడు అవుతాడు. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి విషయానికి వస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవి పోతుంది అని చెప్పేసి సౌత్ ఫస్ట్ ఎడిషన్లో రాసిరు. మరి అది నిజంగానే పోతుందా అంటే ఒకానొక దశలో అందరు సీనియర్లు కూర్చొని అధిష్టానం దగ్గర కూర్చొని రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి కావాలని చాలా కొట్లాడుతున్నాడు, కాబట్టి మీ కుటుంబంలో 2 పదవులు వస్తున్నాయి, కాబట్టి మీ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలంటే మీరు త్యాగం చేయాల్సిందే, మీరు సిద్ధమేనా అంటే కుటుంబంలో ఎవరికో ఒకరికి ఇస్తాం, రాజగోపాల్ రెడ్డికి ఇస్తే మీరు త్యాగం చేయాల్సి వస్తుందని క్లియర్ కట్గా చెప్పిరట. అప్పటి నుండి కోమటిరెడ్డి వెంకరెడ్డి మంత్రి పదవి మీద తన తమ్ముడికి రావాలని ఎక్కడ కూడా కామెంట్స్ చేస్తలేడు, వద్దని కామెంట్స్ చేస్తలేడు. అసలు మంత్రి పదవుల మీద భర్తీ మీద ఎక్కడ కూడా కామెంట్స్ చేయకుండా తన పదవి తాను చేసుకుంటూ పోతున్నాడు. మరి నిజంగా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వస్తుందా అంటే వచ్చే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఎందుకు అన్నప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ముగ్గురు ఎమ్మెల్యేలు మంత్రి పదవి రేసులో ఉన్నారు. ఒకటి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, రెండు Bodhan MLA P Sudarshan Reddy, Ibrahimpatnam MLA Malreddy Rangareddy. ఈ ముగ్గురు మంత్రి పదవి కావాలని రెడ్డి సామాజిక వర్గం నుంచి చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా పి సుదర్శన్ రెడ్డి వైపు రేవంత్ రెడ్డి చాలా ప్రయత్నాలు చేసిండు. అధిష్టానం ఒకానొక దశలో ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి నుంచి గెలిపించుకురా, నీకు మంత్రి పదవి ఇస్తామని రాజగోపాల్ రెడ్డికి చెప్పిన మాట మన అందరికి తెలిసిందే. Bhatti Vikramarka, deputy CM of Telangana Bhatti Vikramarka దాన్ని ధృవీకరించిండు. అది మీడియా ముఖంగా కూడా మనం విన్నాం. మరి అధిష్టానం ఆయనకు, రాజగోపాల్ రెడ్డికి అధిష్టానము ఇస్తానని మాట ఇచ్చింది. సుదర్శన్ రెడ్డికి మాట ఇవ్వలే, మల్రెడ్డి రంగారెడ్డికి మాట ఇవ్వలే. సో రాజగోపాల్ రెడ్డికి ఒక ప్లస్ పాయింట్ అది. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ముగ్గురు రెడ్డి సామాజిక వర్గం నుంచి మంత్రి పదవి రేసులో ఉన్నప్పుడు పి సుదర్శన్ రెడ్డికి ముఖ్యమంత్రి ప్రధాన సలహాదారుడుగా మొన్న ప్రకటన చేసిర్రు, ప్రమాణ స్వీకారం కూడా చేసిండు ఆయన. సో ఇద్దరే ఉన్నారు ఇప్పుడు, మల్రెడ్డి రంగారెడ్డి, రాజగోపాల్ రెడ్డి. ఈ రెడ్డి సామాజిక వర్గంలోకి వెళ్ళి P Sudarshan Reddy Bodhan MLA out, ఇద్దరే ఉన్నారు. దాంట్లో మల్రెడ్డి రంగారెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఎవరు బలవంతులు, ఎవరు ప్రభావితంగా మాట్లాడగలుగుతారు, ప్రభావితం చేసేటువంటి రాజకీయ చాతుర్యత ఎవరి దగ్గర ఉన్నది అని చూసినప్పుడు రాజగోపాల్ రెడ్డికే దక్కుతుంది. కానీ ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా హైదరాబాద్లో ఒక్క కాంగ్రెస్ పార్టీ నుండి ఒక్క మంత్రిగా కూడా లేరు. ఆ ఒకే ఒక్క అవకాశం మల్రెడ్డి రంగారెడ్డికి ఉంది. మిగతా ఏ పోల్చుకున్నా కూడా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కోసం అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక్కింట్లో రెండు మంత్రి పదవులు అంటున్నారు. ఒక్కింట్లో రెండు మంత్రి పదవులు అన్నప్పుడు అసలు ఒక్కింట్లో రెండు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చేది కాకుండే, ఇవ్వకపోతే ఈ లొల్లే ఉండదు కదా. ఉత్తమ్ కుమార్ రెడ్డికి టికెట్ ఇస్తే అలా భార్యకి ఇచ్చేది కాకుండే, అలా భార్యకి ఇస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇచ్చేది కాకుండే, కోమటిరెడ్డి వెంకరెడ్డికి ఇచ్చినప్పుడు రాజగోపాల్ రెడ్డికి ఇచ్చేది కాకుండా, రాజగోపాల్ రెడ్డికి ఇస్తే కోమటిరెడ్డి వెంకరెడ్డికి ఇచ్చేది కాకుండే, రాహుల్ గాంధీకి ఇస్తే వాళ్ళ సిస్టర్ ప్రియాంక గాంధీకి ఇచ్చేది కాకుండే, ప్రియాంక గాంధీకి ఇస్తే రాహుల్ గాంధీకి ఇచ్చేది కాకుండే, మల్లికార్జున ఖర్గే రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు, ఆయనకు మళ్ళీ రాజ్యసభ సభ్యుడు ఇచ్చిర్రు, వాళ్ళ కొడుకుకు కర్ణాటకలో మంత్రి ఇచ్చిర్రు, అది ఇచ్చేది కాకుండే, మరి ఈయనకిస్తే ఆయనకి ఇచ్చేది కాకుండా, ఆయనకిస్తే ఈయనకి ఇచ్చేది కాకుండా. సో పెద్ద పెద్దోళ్ళు, పెద్ద పెద్ద నాయకులు అందరూ ఒక్కింట్లో రెండు పదవులు తీసుకోవచ్చు. మరి రాజగోపాల్ రెడ్డి దగ్గరికి వచ్చినప్పటికి ఏం మైనస్ కనబడతా ఉంది? రెండే రెండు మైనస్లు. రెడ్డి సామాజిక వర్గం ఒకటి, రెండవది ఒక్కింట్లో రెండు మంత్రి పదవులు.
ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో 2 మంత్రి పదవులు ఉన్నాయి కాబట్టి ఈ కోణంలో ఆయనకి ఇవ్వడం లేదు అనేటువంటిది అధిష్టానం చెప్తాం. ఏదేమైనా రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళకు మంత్రి పదవి ఇస్తే రాష్ట్రాన్ని కొంత ప్రభావితం చేయగలుగుతాడు, కొంత ఎదుటి పార్టీని కొంత ఇరుకున పెట్టేటువంటి అలాంటి పార్టీని నడిపించే దమ్ము ఉన్నటువంటి వ్యక్తి అనేటువంటిది విశ్లేషణ నడుస్తూ ఉంది. రాజకీయ నాయకులు కూడా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిస్తే రేవంత్ రెడ్డికి ఇంకా మంచి రోజులు ఉన్నట్టే, నూకలు ఉన్నట్టే ముఖ్యమంత్రిగా. ఒకవేళ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఆ ఎఫెక్ట్ కాస్త స్థానిక సంస్థల ఎన్నికల మీద సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత కౌన్సిల్, మున్సిపల్, జిహెచ్ఎంసి ఈ ఎన్నికల మీద పడుతుంది. ఆ తర్వాత వచ్చే అసెంబ్లీ ఎన్నికల మీద కూడా పడిపోతుంది. కాబట్టి జూబ్లీహిల్స్ ఎన్నికలు రేవంత్ రెడ్డికి ఒక గుణపాఠంగా మారబోతున్నాయా ఓడిపోయిన తర్వాత, లేదా గెలిస్తే ఇంకా ఉత్సాహాన్ని ఇవ్వబోతున్నాయా? మనం చూడాల్సిందే ఎన్నికల కౌంటింగ్ తర్వాత.